మాజీ మంత్రి పత్తిపాటి పుల్లారావు కుమారుడు శరత్ కంపెనీలు పెట్టి ప్రభుత్వానికి రావాల్సిన జీఎస్టీని కట్టకపోవటం వల్లే అతనిపై కేసులు పెట్టారని చిలకలూరుపేట వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ సమన్వయకర్త మల్లెల రాజేష్ నాయుడు తెలిపారు. చిలకలూరుపేట వైసీపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ కావాలనే సీఎం జగన్మోహన్ రెడ్డి మీద, వైసీపీ ప్రభుత్వం మీద నిందలు వేస్తే సహించేది లేదని రాజేష్ నాయుడు పేర్కొన్నారు. ఇకనైనా బుద్ధి మార్చుకుని ప్రత్తిపాటి పుల్లారావు సవ్యంగా ఉండాలని, లేదంటే ప్రజలే ఆయనకు బుద్ధి చెప్తారని మల్లెల రాజేష్ నాయుడు తెలిపారు.
గత ప్రభుత్వంలో సిసిఐ కుంభకోణం కూడా మీ మెడకి చుట్టుకోనుంది. మరి అలాగే మరి అగ్రిగోల్డ్ భూములు వాటికి సంబంధించి కూడా మీ మెడకి చుట్టుకోనుంది. డైరెక్ట్ గా మీ కుటుంబ సభ్యుల పేరే ఆయా రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ లో లీగల్ గా ఉండగా మీరు ఇన్ని బుకాయింపులు చేస్తే మరి మీరు చేసిన ప్రతి తప్పు మరి వైట్ కాలర్ గా అయిపోతుందని మీరు ఎందుకు అనుకుంటున్నారు? మీరు వైట్ కాలర్ కాదు, వైట్ కాలర్ గా మీరు ఉండే క్రిమినల్ మీరు. 100% నేను చెప్తా ఉన్నా, ప్రత్తిపాటి పుల్లారావు గారికి, వారికి సంబంధించిన పార్టీకి సంబంధించిన మీడియాకి, వారి పార్టీ నాయకులకి మీరు ఏ రోజైనా మా జగన్మోహన్ రెడ్డి గారిని, మమ్మల్ని, మా పార్టీని ఇక్కడ చిలకలూరుపేట నియోజకవర్గంలో కానీ ప్రశ్నించే అర్హత, హక్కు మీకు లేవు. మీరు చేసిన హత్యలే కానివ్వండి, చేయించిన హత్యలే కానివ్వండి, మరి లేకపోతే అలాగే మీరు చేసిన ఈ కుంభకోణాలే కానివ్వండి, ప్రతి ఒక్కటి వాటంతటా అవే మరి పాపం పండింది, అవైతే బయటపడతాయి అన్నట్లు ఖచ్చితంగా ప్రతి ఒక్కటి మీ పాపం పండింది. ఈ ఎన్నికల్లో మీరు జనసేనను అడ్డం పెట్టుకొని మేం గెలుద్దాం అనుకుంటే, లేకపోతే ఇంకోటి చేద్దాం అనుకుంటే ఏది చల్లదు. ఖచ్చితంగా ఆ దేవుడు ప్రతి ఒక్కటి కూడా చూసి చూసి ఇక మీకు మీ పార్టీకి చరమగీతం పాడారు. మీరు ఎన్ని తప్పులు చేసుంటే ఈరోజు ఖచ్చితంగా మేము అసలు ఎక్కడా కూడా పట్టించుకోకుండా మా పని మేము చేసుకుంటూ మా ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలు, మా ప్రభుత్వం చేసిన అభివృద్ధిని చెప్పుకుంటూ మేము ముందుకెళ్తా ఉన్నాం. మీరు చేసిన తప్పులన్నీ బయటకు వచ్చి మీరు అరెస్టులు పాలవుతా ఉన్నారు. ఇది గుర్తు పెట్టుకోండి ప్రత్తిపాటి పుల్లారావు గారు. మీరు ఇకపైన ఇలాంటి కళ్ళబొల్లి ప్రెస్ మీట్లలోనూ లేకపోతే జనాన్ని దారి మళ్లించాలని మీ పార్టీ నేతలు చేసే హడావుడిని చూసి ఎవరెక్కడ భయపడేది లేదు. మీరు కాస్త అంత ఆలోచన చేసుకొని ప్రతి ఒక్కటి చేసిన తప్పులకి మరి ఎవరెవరినైతే మీరు ఇంకా డబ్బులు తీసుకొని బెదిరించి మీ ప్రభుత్వ హయాంలో అవన్నీ సరిదిద్దుకొని మీకు మీరుగా మారడమే తప్ప మిమ్మల్ని శిక్షించేది ఖచ్చితంగా భగవంతుడే. ఎందుకంటే మా జగన్మోహన్ రెడ్డి గారే నిజంగా చేయాలి, నిజంగా అధికార దుర్వినియోగం చేయాలనుకుంటే నువ్వు ఈ రోజు అరెస్ట్ అయ్యి నిజంగానే 4 సంవత్సరాల క్రితం అయ్యి ఉండేవాడివో లేదో నువ్వు తెలుసుకో. మరి ఎన్నో కుంభకోణాలు చేసినా ఎన్ని చేసినా వాటంతట అవి మరి చట్టపరంగా వాటి యొక్క పూర్తి స్థాయిలో వాటి యొక్క విచారణ జరిగి వాటి పరంగానే అవి వస్తా ఉన్నాయి రిజల్ట్స్ అన్ని కూడా ఈ రోజున కానివ్వండి, వాటిపై రైజ్ చేసిన మరి ఇన్కమ్ ఇన్వాయిస్ బిల్స్ కానివ్వండి, మరి వాటిపై రైజ్ చేసిన జిఎస్టీ కానివ్వండి, వీటన్నింటినీ కూడా మరి ఆ రోజున అవెక్సా కార్పొరేషన్ హెడ్ ఆఫీసు హైదరాబాద్లో ఉంది. దానికి సంబంధించిన బ్రాంచ్ ఆఫీసెస్ మన ఏపీలో మరి ఇక్కడ మన తూర్పు వైపున విజయనగరం జిల్లా మానాపురం ప్రాంతాల్లో పెట్టుకున్నారు. మరి ఎలానే కాకుండా ఇతరితర ప్రాంతాల్లో కూడా ఇంకా ఉన్నాయి. మరి వీటన్నిటికీ కూడా వారి కుటుంబ సభ్యులే మరి డైరెక్టర్లుగా ఉన్నారు. వీటిలో నుండి మరి సబ్ కాంట్రాక్టర్లు పొంది మరి రాజధాని ప్రాంతంలో ఎన్నో కోట్ల రూపాయలకు సంబంధించిన వ్యవహారాలను మరి ప్రత్తిపాటి పుల్లారావు గారి కుటుంబ సభ్యులకు సంబంధిత కంపెనీలు పనిచేసి ఉన్నాయి. ఈ పని చేస్తున్న వాటిల్లో పని చేశాము అన్నట్లుగా చూపించారని.